మెరుపులు పువ్వులు దండగా, మబ్బులు మెత్తని దిండుగా, గగనము వెచ్చని శయ్యగా, హాయిగా నూదువే తారక, హాయిగా నూదువే తారక. మెరుపులు పువ్వులు దండగా, మబ్బులు మెత్తని దిండుగా, గగనము వెచ్చని శయ్యగా, హాయిగా నూదువే తారక, హాయిగా నూదువే తారక. జాబిలితోనే ఆడవా, వెన్నెలలోనే పాడవా, జాబిలితోనే ఆడవా, వెన్నెలలోనే పాడవా. తొగలంటేనే కోరిక, తొగలంటేనే కోరిక, జగతికి రావే తారక. మెరుపులు పువ్వులు దాండగా, మబ్బులు మెత్తని దిండుగా, గగనము వెచ్చని శయ్యగా, హాయిగా నూదువే తారక, హాయిగా నూదువే తారక. తెల్ల తామరల మాలతో, నల్ల కలువ చేలాలతో, తెల్ల తామరల మాలతో, నల్ల కలువ చేలాలతో, సరసి సౌధము చేరగా, సరసి సౌధము చేరగా, రావే రంగుల తారక. మెరుపులు పువ్వులు దాండగా, మబ్బులు మెత్తని దిండుగా, గగనము వెచ్చని శయ్యగా, హాయిగా నూదువే తారక, హాయిగా నూదువే తారక. మెరుపులు పువ్వులు దాండగా, మబ్బులు మెత్తని దిండుగా, గగనము వెచ్చని శయ్యగా, హాయిగా నూదువే తారక, హాయిగా నూదువే తారక, హాయిగా నుందువే తారక, హాయిగా నుందువే తారక, హాయిగా నుందువే తారక, హాయిగా నుందువే తారక.